Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీ సిరీస్లో భాగంగా 16 మహాజనపదాల గురించి అండ్ అదేవిధంగా మగధ సామ్రాజ్యం గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇంతకంటే ముందు నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను ఇండియన్ హిస్టరీకి సంబంధించి. ఒకవేళ మీరు అవి చూడకపోయి ఉంటే నా యూట్యూబ్ ఛానల్లో ఇండియన్ హిస్టరీ ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేశాను, అక్కడికి వెళ్ళేసి చూడండి. టోటల్గా ఇండియన్ హిస్టరీ సిలబస్, సింధు నాగరికత, ఆర్యుల నాగరికత, జైన మతం, బౌద్ధ మతం, ఇవన్నీ వీడియోస్ అనేవి ఉంటాయి. సో అవి చూసిన తర్వాత ఈ వీడియోని కంటిన్యూ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ జనపదం అంటే ఏంటంటే ఇది ఒక చిన్న ప్రాంతం అని అర్థం. జనపదానికి అర్థం ఏంటి? చిన్న ప్రాంతం. సో ఈ జనపదం వచ్చేసి సంస్కృత పదం అన్నమాట. జనపదం ఏ భాషలో పదం? సంస్కృత పదం అన్నమాట. సో ఈ మహాజనపదాలు ఎన్ని ఉన్నాయి టోటల్గా? 16 మహాజనపదాలు ఉన్నాయని తెలుసు కదా. సో ఈ మహాజనపదాల చరిత్రకు గల ఆధారాలు ఏంటంటే ఈ మహాజనపదాల యొక్క చరిత్రను ఏది తెలుపుతుందంటే బౌద్ధ మత గ్రంథాలలో ఒక గ్రంథం తెలుపుతుంది, అంగుత్తర నికాయ గ్రంథం. ఇది సుత్తపీఠకంలో ఉన్న గ్రంథం అన్నమాట, అంగుత్తర నికాయ గ్రంథం. బౌద్ధ మతంలో అన్ని గ్రంథాలు మొత్తం త్రిపీఠకాలు అని చెప్పాను కదా, వినయ పీఠకం, సుత్త పీఠకం, అభిధర్మ పీఠకం అని. సో అందులో సుత్త పీఠకంలో ఉన్న అంగుత్తర నికాయ గ్రంథము ఈ మహాజనపదాల యొక్క చరిత్ర గురించి మనకు గల ఆధారాన్ని వివరిస్తుంది. అంటే దీనికి ఆధారం ఏంటి? అంగుత్తర నికాయ గ్రంథం. మహాజనపదాల చరిత్ర గురించి ఈ గ్రంథం మనకు తెలియజేస్తుందని గుర్తుంచుకోండి. ఇది మహాజనపదాల చరిత్ర. సో ఇప్పుడు మహాజనపదాలు వచ్చేసి టోటల్గా 16 ఉన్నాయి కదా. మొత్తం 16లో 15 జనపదాలు వచ్చేసి ఉత్తర భారతదేశంలో, ఒకే ఒక జనపదం వచ్చేసి మన దక్షిణ భారతదేశంలో ఉందన్నమాట. అదేంటో కామెంట్ చేయండి. దక్షిణ భారతదేశంలో ఉన్న ఒకే ఒక జనపదం ఏంటో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. సో ఉత్తర దక్షిణ భారతదేశాలను విడదీసేవి వింధ్యా పర్వతాలు. వింధ్యా పర్వతాలు వచ్చేసి ఉత్తరాన్ని దక్షిణ భారతదేశాలను విడదీస్తుంది అన్నమాట. సో ఈ మహాజనపదాల యొక్క సరిహద్దు ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించున్నాయి అంటే వింధ్యా పర్వతాలకి ఉత్తరంగా ఈశాన్య సరిహద్దు నుండి బీహార్ వరకు ఈ మహాజనపదాలు విస్తరించి ఉన్నాయని ఈ గ్రంథం తెలుపుతుంది. ఏదంటే అంగుత్తర నికాయ గ్రంథము. ఈ మహాజనపదాలు వింధ్యా పర్వతాలకి ఉత్తరంగా ఉన్నాయి అండ్ అదేవిధంగా ఈశాన్య సరిహద్దు నుండి బీహార్ వరకు ఈ మహాజనపదాలు విస్తరించి ఉన్నాయని ఈ గ్రంథం తెలుపుతుంది, అంగుత్తర నికాయ గ్రంథం. సో ఈ మహాజనపదాలను భారతదేశంలో ఎవరు ఏర్పాటు చేశారంటే ఆర్యులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాజనపదాలను భారతదేశంలో 16 మహాజనపదాలను ఆర్యులు ఏర్పాటు చేశారు. ఈ మహాజనపదాలని ఇంకొక పేరు ఏంటంటే షోడశ జనపదాలను కూడా అంటారు. ఏమంటారు? షోడశ జనపదాలు. షోడశ అంటే ఎంత? 16 కాబట్టి షోడశ జనపదాలను కూడా అంటారు ఈ మహాజనపదాలను. సో ఈ మహాజనపదాలలో అంటే ఈ 16 జనపదాలలో రెండు జనపదాలు వచ్చేసి గణరాజ్యాలు, మిగిలిన 14 జనపదాలు వచ్చేసి వంశపారంపర్య రాజ్యాలు అన్నమాట. రెండు గణరాజ్యాలు అవేంటంటే వజ్జి మరియు మల్ల. ఇవి వచ్చేసి గణరాజ్యాలు. గణరాజ్యాలు అంటే ప్రజలే చక్రవర్తిని అంటే ఆ రాజ్యం యొక్క రాజుని ఎన్నుకునేవారు అన్నమాట ఈ రెండు రాజ్యాలలో మాత్రమే. మిగతా రాజ్యాలను వచ్చేసి వంశపారంపర్యంగా అంటే వారసత్వంగా తండ్రిది కొడుకుకి ఇట్లా రావడం జరుగుతుంది.
అలాంటిది వంశపారంపర్య రాజ్యాలు. సో కేవలం రెండే రెండు గణరాజ్యాలు ఉండడం జరిగింది. అవేంటి అంటే వజ్జి మరియు మల్ల అనేవి గణరాజ్యాలని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే 16 జనపదాలు అన్నాను, మహాజనపదాలు అని చెప్పాను కదా. సో అవేంటో చూద్దాం మనం. టోటల్గా 16 మహాజనపదాలు ఏంటో చూద్దాం. రాజ్యము మరియు రాజధాని ఏంటో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి అంగ. అంగ వచ్చేసి అంగ, దీని యొక్క రాజధాని వచ్చేసి చంపానగరం. నెక్స్ట్ కాశీ, కాశీ యొక్క రాజధాని వారణాసి. నెక్స్ట్ చేది రాజ్యం, దీని యొక్క రాజధాని శక్తిమంతి. నెక్స్ట్ వత్స, వత్స యొక్క రాజధాని ఏంటి? కౌశాంబి. నెక్స్ట్ కురు, దీని యొక్క రాజధాని ఇంద్రప్రస్థం. ఇంద్రప్రస్థం అంటే ప్రజెంట్ ఢిల్లీ అంటున్నారు ఇంద్రప్రస్థంని. నెక్స్ట్ వచ్చేసి పాంచాల, దీని యొక్క రాజధాని కాంపిల్య లేదా అహిచ్ఛద్రం, అహిచ్ఛద్రం. నెక్స్ట్ వచ్చేసి మత్స, మత్స యొక్క రాజధాని ఏంటి? విరాట నగరం. నెక్స్ట్ శూరసేన, దీని యొక్క రాజధాని మధుర. అస్మక్క, ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక జనపదం, ఏకైక మహాజనపదం అస్మక జనపదం. ఇది ఎక్కడ ఉందంటే మన తెలంగాణ స్టేట్లోని నిజామాబాద్ డిస్టిక్లో ఉన్న బోధనలో ఈ అస్మక జనపదం అనేది ఉండేదన్నమాట. పోతన్ లేదా బోధన అనేవారు అన్నమాట. దాని యొక్క రాజధాని ఏంటి? పోతన్ లేదా బోధన. నెక్స్ట్ అవంతి, దీని యొక్క రాజధాని ఉజ్జయిని. నెక్స్ట్ గాంధార, గాంధార యొక్క రాజధాని తక్షశిల. తర్వాత కాంబోజ, కాంబోజ యొక్క రాజధాని ఏంటి? రాజపురం. నెక్స్ట్ వచ్చేసి కోశల, కోశల యొక్క రాజధాని శ్రావస్తి. నెక్స్ట్ వజ్జి, వజ్జి యొక్క రాజధాని వైశాలి. తర్వాత మల్ల, మల్ల యొక్క రాజధాని కుషీనగరం. ఇవే రెండు చెప్పాను కదా, వజ్జి మల్ల అనేవి గణరాజ్యాలని, గణతంత్ర రాజ్యాలు, ఇవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మగధ, మగధ యొక్క రాజధాని ఏంటి? గిరివజ్రం, గుర్తుంచుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్. మగధ యొక్క రాజధాని. ఇప్పుడు మగధ రాజ్యం గురించి మనం తెలుసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ బిట్స్. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక జనపదం ఏంటంటే అస్మక. ఏది? అస్మక. ఎక్కడుంది? ఇది బోధనలో ఉందన్నమాట, గుర్తుంచుకోండి. సో ఈ అస్మక రాజ్యాన్ని ఎవరు పాలించారంటే దీన్ని జైనమత స్థాపకుడైనటువంటి వృషభనాథుడు, వృషభనాథుడు గురించి చెప్పానుగా, వృషభనాథుడు చే పాలించబడింది ఈ అస్మక రాజ్యం. తర్వాతి కాలంలో అతని కుమారుడైనటువంటి బాహుబలి ఈ రాజ్యాన్ని పాలించాడు. అస్మకని ఎవరు పాలించాడు? తర్వాత బాహుబలి పాలించడం జరిగింది అని గుర్తుంచుకోండి. అస్మక రాజ్యం సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి భారతదేశం వెలుపల ఉన్న జనపదం ఏంటి అంటే అన్ని భారతదేశం అప్పట్లో భారతదేశంకి లోపలనే ఉన్న జనపదాలు ఏంటి, భారతదేశం వెలుపల ఉన్న జనపదాలు ఏంటంటే ఒకే ఒకటి ఉంది భారతదేశానికి వెలుపల, అదేంటంటే కాంబోజ జనపదం. 16 జనపదాలలో భారతదేశానికి వెలుపల ఉన్న జనపదం ఏంటంటే కాంబోజా, గుర్తుంచుకోండి కాంబోజా. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలో ఎక్కువగా విదేశీ దండయాత్రలకు గురి అయిన జనపదం ఏంటంటే గాంధార. ఏది? గాంధార. భారతదేశంలో ఎక్కువగా విదేశీ దండయాత్రలకు గురి అయిన జనపదం గాంధార. అంటే గాంధార జనపదం అనేది ఒకటి అభివృద్ధి చెందిన జనపదం అన్నమాట. సో ఎక్కువగా విదేశీ దండయాత్రలకు గురైందనమాట ఇది. సో టోటల్గా 16 జనపదాలు ఉన్నాయి కదా, అందులో కేవలం 4 జనపదాలు చాలా ప్రాముఖ్యం పొందినవి, అంటే ప్రసిద్ధి పొందినవంటే ప్రసిద్ధి చెందినవి అన్నమాట. సో అవేంటంటే మగధ, అవంతి, కోసల, వత్స. ఈ 4 జనపదాలు బాగా ఫేమస్ అన్నమాట, అంటే బాగా ప్రసిద్ధి చెందినాయి ఈ 4 జనపదాలు. టోటల్గా 16 జనపదాలు. సో ఈ 4 జనపదాల్లో ఒకరిపై ఒకరికి పోరాటం అనేది స్టార్ట్ అయింది. 4 జనపదాలు ఒకరిపై ఒకరు పోరాటం చేయగా మగధ జనపదం ఆధిపత్యం పొందింది. ఈ 4 ఒకదానిపై ఒకటి పోటీ పడగా కేవలం ఇదొక్కటే ఒకటి నిలిచింది, అది మగధ ఆధిపత్యం పొందింది. అదే టాప్లో ఆధిపత్యం పొందింది అనమాట. సో ఈ మగధ జనపదం వీటన్నింటి మీద ఆధిపత్యం చలాయించడానికి కారణాలు ఏంటి, అది ఏ విధంగా బలంగా ఉంది ఆ రాజ్యం అంటే, సో దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. మగధ రాజ్యం వచ్చేసి ఈ కారణాల వలంగా బలంగా ఉంది. ఏంటంటే నైసర్గిక కారణాల వలన ఆ రాజ్యం బలంగా ఉంది. ఎందుకంటే అది ఏ నది పరివాహక ప్రాంతంలో ఉందంటే గంగా నది యొక్క ఉపనదులైనటువంటి సోను మరియు గండక్ నది పరివాహక ప్రాంతంలో ఈ మగధ రాజ్యం ఉందన్నమాట. సో నదీ పరివాహక ప్రాంతంలో ఉంటే పట్టణం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి నైసర్గికంగా ఇది బలంగా ఉంది ఈ రాజ్యం. నెక్స్ట్ ఆర్థికంగా కూడా బలంగా ఉంది. ఏ విధంగా అంటే అక్కడ సారవంతమైన నేలలు అనేవి ఉన్నాయి. నదీ పరివాహక ప్రాంతం అంటే సారవంతమైన నేలలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా బొగ్గు అండ్ వాణిజ్యం అనేది విశేషంగా అభివృద్ధి చెందింది వారి రాజ్యంలో. సారవంతమైన నేలలు ఉంటే ఇంకా పంటలు బాగా పండుతాయి కదా, సో తద్వారా వాణిజ్యం కూడా ఎక్కువగా చేసుకోవచ్చు. సో ఆర్థికంగా కూడా రాజ్యం బలపడి ఉంది. నెక్స్ట్ సైనిక కారణాలు. ఆర్థికంగా బలపడినప్పుడు ఇక సైనికంగా కూడా వాళ్ళు బలపడి ఉంటారు. సో సైనిక బలం కూడా బాగా ఉందన్నమాట. సో ఈ అన్ని కారణాల వలన మగధ రాజ్యం బాగా అభివృద్ధి చెందింది, బాగా బలంగా ఉంది. సో మిగతా రాజ్యాలపైన ఆధిపత్యంని చెలాయించింది మగధ రాజ్యం అనమాట. సో ఈ మగధ రాజ్యంని కొన్ని వంశాలు పాలించాయి. కొన్ని వంశాలు టోటల్గా 4 వంశాలు పాలించాయి ఈ మగధ రాజ్యాన్ని. అవేంటంటే బార్హుద్ర వంశం, బృహద్రథ అంటారు లేదా బార్హుద్ర వంశం అని కూడా అంటారు. దీన్ని స్థాపించింది ఎవరంటే జరాసంధుడు స్థాపించడం జరిగింది ఈ బృహద్రథ వంశాన్ని. నెక్స్ట్ హర్యాంక వంశం. హర్యాంక వంశం కూడా మగధను పాలించిన వంశం. దీన్ని ఎవరు స్థాపించారంటే బింబిసారుడు స్థాపించడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి శిశునాగ వంశం. శిశునాగ వంశం దీన్ని స్థాపించిన ఎవరు? శిశునాగుడు ఈ వంశాన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ నందవంశం, దీన్ని స్థాపించింది మహాపద్మ నందుడు, గుర్తుంచుకోండి. ఇవన్నీ మగధను పాలించిన వంశాలన్నమాట, రాజవంశాలు, గుర్తుంచుకోండి. బార్హుద్ర, బృహద్రథ లేదా హర్యాంక వంశం, శిశునాగ వంశం, నందవంశం. సో ఈ మగధను పాలించిన రాజవంశాల గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం.
వంశము, దాన్ని స్థాపించిన వ్యక్తి, గొప్పవాడెవరు, అందులో చివరి వాడెవరు చూద్దాం మనం. ఫస్ట్ వంశం వచ్చేసి బృహద్రథ వంశం కదా. దాన్ని ఎవరు స్థాపించారంటే జరాసంధుడు స్థాపించడం జరిగింది. అండ్ అదేవిధంగా ఈయనే గొప్పవాడు ఆ వంశంలో. సో చివరివాడు ఎవరంటే రిపుంజయుడు చివరివాడు. స్థాపకుడు, గొప్పవాడు, చివరివాడు. నెక్స్ట్ హర్యాంక వంశం. హర్యాంక వంశాన్ని స్థాపించింది బింబిసారుడు. ఇందులో గొప్పవాడు ఎవరంటే అజాతశత్రువు గొప్పవాడు. నెక్స్ట్ చివరి రాజు ఎవరంటే నాగదాసకుడు చివరివాడు. నెక్స్ట్ శిశునాగ వంశం. దీన్ని స్థాపించిన వ్యక్తి శిశునాగుడు. నెక్స్ట్ గొప్పవాడు కాలాశోకుడు. అండ్ అదేవిధంగా చివరి వాడెవరు? కాలాశోకుడు. కాలాశోకుడికి మరి ఒక పేరు ఏంటంటే కాకవర్ణన్ అనే పేరుంది. నెక్స్ట్ నందవంశం. నందవంశం స్థాపించిన రాజు ఎవరు? మహాపద్మనందుడు గొప్పవాడు. ఈయన మళ్ళీ మహాపద్మనందుడే గొప్పవాడు. మళ్ళీ చివరి వాడు ఎవరంటే ధనానందుడు అని గుర్తుంచుకోండి, ధనానందుడు. సో ఫస్ట్ వంశం ఏది? మగధను పాలించిన ఫస్ట్ వంశం బృహద్రథ వంశం లేదా బాహుద్ర వంశం కదా. సో గుర్తుంచుకోండి, మగధను పాలించిన మొట్టమొదటి వంశం ఏదంటే బృహద్రథ వంశం. చూడండి ఇక్కడ మగధను తొలిసారిగా పాలించిన వంశం ఇది బృహద్రథ వంశం. ఈ వంశ స్థాపకుడు ఎవరు? జరాసంధుడు అని చెప్పాను కదా. నెక్స్ట్ ఈ వంశం యొక్క రాజధాని, బృహద్రథ వంశం యొక్క రాజధాని ఏంటంటే గిరివజ్రం. ఇంత గిరి వజ్రం రాజధాని. ఇందులో చివరి వాడు ఎవరంటే రిపుంజయుడు. ఇది గుర్తుంచుకోండి సరిపోతుంది ఈ వంశంకి సంబంధించి. నెక్స్ట్ వంశం మగధను పాలించిన రెండవ వంశం హర్యాంక వంశం. ఇది ఎప్పటి నుంచి అంటే BC 544 నుంచి 413 వరకు ఈ వంశం అనేది మగధను పాలించిన వంశం అన్నమాట. ఇది మగధను పాలించిన రెండవ వంశం. వీరి యొక్క రాజధాని వచ్చేసి రాజగృహ మరియు పాటలీపుత్రం వీరి యొక్క రాజధాని. ఈ వంశ స్థాపకుడు ఎవరు? బింబిసారుడు. హర్యాంక వంశ స్థాపకుడు ఎవరు? బింబిసారుడు. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ బిట్. హర్యాంక వంశంలో గొప్పవాడు ఎవరంటే అజాతశత్రువు. ఎవరు? అజాతశత్రువు గొప్పవాడు. హర్యాంక వంశం యొక్క చివరి రాజు ఎవరంటే నాగదాసకుడు అని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. గొప్పవాడు, స్థాపకుడు, గొప్పవాడు, చివరివాడు. సో హర్యాంక వంశంకి ఒక పేరు అనేది ఉంది. హర్యాంక వంశంను పితృహంతకుల వంశం అని అంటారు. పితృహంతకుల వంశం అని అంటారు. ఎందుకంటే వీళ్ళు తండ్రిని చంపి రాజు అయిన వాళ్ళే ఉన్నారు. బింబిసారుని అజాతశత్రువు చంపడం జరిగింది. ఎవరు? బింబిసారుడిని అజాతశత్రువు చంపడం జరిగింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ అజాతశత్రువును తన కుమారుడు చంపాడు. ఎవరంటే ఉదయనుడు అన్నమాట. అజాతశత్రువుని చంపిన వ్యక్తి తన కుమారుడి పేరేంటి? ఉదయనుడు. సో వీరి వంశం ఏమంటారంటే పితృహంతకుల వంశం అని అంటారు. పితృహంతకుల వంశం అని ఎవరికి పేరుందంటే హర్యాంక వంశంకి గల పేరని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి బింబిసారుడు గురించి తెలుసుకుందాం. హర్యాంక వంశ స్థాపకుడు ఈయన బింబిసారుడు. ఈయన 544 నుంచి 492 వరకు ఈయన పాలన చేశాడు, మగధని పాలించాడనమాట.
బృహద్రథ వంశంకి అంటే ఈ వంశస్థాపన ఎలా జరిగిందంటే, ఇంతకుముందు పాలించిన బృహద్రథ వంశం ఉంది కదా, ఆ వంశానికి చెందిన చివరి రాజు ఎవరు? రిపుంజయుడు. అతన్ని ఓడించి మగధ ప్రాంతాన్ని ఆక్రమించి హర్యాంక వంశంను స్థాపించాడు బింబిసారుడు. ఎవరిని ఓడించి? బృహద్రథ వంశానికి చెందిన చివరి రాజు అయినటువంటి రిపుంజయుని ఓడించి ఈ వంశాన్ని స్థాపించాడు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ భారతదేశంలో మొదటిసారిగా సిద్ధ సైన్యాన్ని ఏర్పాటు చేసిన రాజు బింబిసారుడు. నెక్స్ట్ వివాహాల ద్వారా రాజ్యాన్ని విస్తరించాడు ఈయన బింబిసారుడు. బింబిసారుడు వివాహాల ద్వారా రాజ్యాన్ని విస్తరించడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే కోసల దేశానికి చెందిన రాకుమార్తెను వివాహం చేసుకుని ఈయన కాశీని వరకట్నంగా పొందాడు. కోసల దేశం యొక్క రాకుమార్తెను పెళ్లి చేసుకుని కాశీని కట్నంగా పొందాడు. నెక్స్ట్ లిచ్చవి రాజ్యంలో అయినటువంటి రాకుమార్తె ఎవరు? చెల్లవని కూడా ఈయన వివాహం చేసుకోవడం జరిగింది. రాకుమార్తె పేరు చెల్లవ. నెక్స్ట్ ముద్ర రాజ్యం యొక్క రాకుమార్తె అయినటువంటి కేమని కూడా ఈయన వివాహం చేసుకోవడం జరిగింది. కేమ, చెల్లవ అండ్ కోసల దేశం యొక్క రాకుమార్తెని ఈయన వివాహం చేసుకున్నాడు. ఇలా వివాహాల ద్వారా అతని యొక్క రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. నెక్స్ట్ ఈయన కాలంలో జీవకుడు అనే వైద్యుడు ఉండేవాడు అనమాట. జీవకుడు అనే వైద్యుడు ఈయన కాలంలో ఉండేవాడు. ఎవరి కాలంలో? బింబిసారుడి కాలంలో జీవకుడు అనే వైద్యుడు ఉన్నాడు. నెక్స్ట్ అజాత శత్రువు గురించి చూద్దాం. అజాత శత్రువు ఈయన వచ్చేసి ఇతని కాలం వచ్చేసి 492 నుంచి 462 వరకు ఈయన పరిపాలించిండు. ఈయన గొప్ప చక్రవర్తి అన్నమాట. అజాత శత్రువు గొప్ప చక్రవర్తి. తన తండ్రిని చంపిన చక్రవర్తిగా ఈయన చరిత్రలో నిలిచిపోయాడు. అంటే తండ్రిని చంపిన తొలి భారతీయ చక్రవర్తి, తండ్రిని చంపి అధికారంలోకి వచ్చిన తొలి భారతీయ చక్రవర్తి ఎవరు అంటే అజాత శత్రువు అని గుర్తుపెట్టుకోండి. తన తండ్రిని ఆకలితో చంపిన చక్రవర్తి అంటే తన తండ్రిని ఒక కారాగారంలో బంధించి అన్నం అనేది ఏం పెట్టకుండా ఆకలితో చంపాడు ఈ చక్రవర్తి అన్నమాట. సో అలా అధికారంలోకి వచ్చిన తొలి భారతీయ చక్రవర్తి ఈ అజాత శత్రువు. సో ఈ తండ్రిని చంపిండు కదా, ఎలా గొప్ప చక్రవర్తి అవుతాడనే డౌట్ మీకు రావచ్చు. తర్వాతి కాలంలో అతను బౌద్ధ మతాన్ని స్వీకరించి చాలా మారిపోవడం జరిగింది. తద్వారా ఆయన గొప్ప చక్రవర్తి కావడం జరిగింది బౌద్ధ మతాన్ని స్వీకరించి, అది కూడా చెప్తాను. నెక్స్ట్ దానికి కునిక అనే పేరుతో పిలిచేవారు. కునిక అంటే ఒక చెడ్డ పేరు అన్నమాట. సో ఈయనని కునిక అనే పేరుతో పిలిచేవారు అన్నమాట. నెక్స్ట్ ఇతని యొక్క ప్రియురాలు ఉండేది అమ్రపాలి వేశ్య. ఇంతకుముందు బౌద్ధ మతంలో చెప్పాను కదా, బౌద్ధ మతంలో చేరిన వేశ్య పేరు ఏంటంటే అమ్రపాలి. తనే ఈమె అమ్రపాలి ఇతని యొక్క ప్రియురాలు, ఈమె వేశ్య అన్నమాట, గుర్తుంచుకోండి. ఈయన అమ్రపాలి కోసం మాత్రమే బౌద్ధ మతంలోకి చేరడం జరిగింది అజాత శత్రువు. అమ్రపాలి బౌద్ధ మతంలో చేరిందని ఈయన కూడా తన కోసం మాత్రమే బౌద్ధ మతంలోకి చేరాడు. కానీ కాలక్రమంగా ఈయన బౌద్ధ మతాన్ని అమితంగా ప్రేమించడం జరిగింది. తద్వారా గౌతమ బుద్ధుడికి ప్రియ శిష్యుడిగా మారిపోయాడు ఈ అజాత శత్రువు. చూడండి, కేవలం అమ్రపాలి కోసమే చేరినాడు. కానీ తర్వాత అమ్రపాలిని వదిలేసి ఆ బౌద్ధ మతం పైన ఆసక్తి అనేది అమితంగా పెంచుకోవడం ద్వారా గౌతమ బుద్ధుడికి ప్రియ శిష్యుడిగా మారినాడు అజాత శత్రువు.
సో ఈయన కాలంలోనే మొదటి బౌద్ధ సంగీతి నిర్వహించాడు. ఎక్కడ అంటే రాజగృహలో. మొదటి బౌద్ధ సంగీతిని నిర్వహించిన రాజు ఎవరంటే అజాతశత్రువు అని గుర్తుంచుకోండి. రాజగృహలో రాజధాని అనేటువంటి రాజగృహలో మొదటి బౌద్ధ సంగీతి నిర్వహించాడు. నెక్స్ట్ పాటలీపుత్రం నగరంను నిర్మించిన చక్రవర్తి కూడా ఈయననే. పాటలీపుత్రం నగరం నియమించింది ఎవరు? అజాతశత్రువు. నెక్స్ట్ ఇంకొక స్టేట్మెంట్ ఈయన అనడం జరిగింది. గౌతమ బుద్ధుడు క్షత్రియుడైతే తాను కూడా క్షత్రియుడే అని చెప్పిన చక్రవర్తి ఎవరు అంటే అజాతశత్రువుడు. గౌతమ బుద్ధుడు క్షత్రియుడైతే నేను క్షత్రియుడే అని చెప్పిన చక్రవర్తి ఎవరు? అజాతశత్రువు. నెక్స్ట్ వచ్చేసి తన కుమారుడైన ఉదయనుడు తండ్రిని చంపి అధికారంలోకి వచ్చాడు. నెక్స్ట్ ఈయన తన తండ్రిని చంపిండు అజాతశత్రువు, బింబిసారుని చంపి ఈయన అధికారంలోకి వచ్చిండు. సో నెక్స్ట్ ఇతనికి ఉంటుంది కదా, సో ఇతని కుమారుడు ఎవరు? ఉదయనుడు. ఉదయనుడు కూడా సేమ్, నువ్వే నీ తండ్రిని చంపినప్పుడు నేను ఎందుకు చంపకూడదని అజాతశత్రువును ఈయన చంపి అధికారంలోకి వచ్చిన వాడు ఎవరంటే ఉదయనుడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉదయనుడు. ఈయన 462 నుంచి 440 వరకు మధ్యకాలంలో పాలించడం జరిగింది. ఈయన గురించి ఏంటంటే రాజధానిని రాజగృహం నుండి పాటలీపుత్రానికి మార్చాడు. అజాతశత్రువు పాటలీపుత్ర నగరాన్ని నిర్మించాడు కదా, సో ఈయన ఏం చేసిందంటే రాజధానిని రాజగృహం నుండి పాటలీపుత్రానికి మార్చడం జరిగింది. ఇక్కడ గుర్తుంచుకోండి ఏంటంటే ఫస్ట్ ఏముంది, ఫస్ట్ గిరివజ్రం ఉండే మగధ రాజ్యం యొక్క రాజధాని. తర్వాత హర్యాంక వంశం వచ్చిన తర్వాత రాజగృహానికి మార్చారు, రాజగృహానికి మార్చడం జరిగింది. తర్వాత కాలంలో పాటలీపుత్ర నగరాన్ని నిర్మించిన తర్వాత ఇక రాజగృహం నుండి పాటలీపుత్రానికి నగరాన్ని మార్చారు, రాజధానిని మార్చడం జరిగింది. నెక్స్ట్ హర్యాంక వంశంలో చివరి చక్రవర్తి ఎవరు? నాగదశకుడు చివరి రాజైన. పురాణాలు ఈయనని దార్శకుడు అనేవారు. దార్శకుడు అంటే ఇది అసమర్థుడు అన్నమాట. హర్యాంక వంశంలో అసమర్థుడైన రాజు. ఇతని యొక్క ప్రియురాలు దేవయాని ప్రియురాలు. ఇతను మొత్తం ప్రియురాలు దాసలో ఉండి రాజ్యపాలన అనేది ఏ విధంగా చేయలేడు. సో అతని యొక్క రాజ్యం ప్రజలు ఇతని మంత్రి అయిన శిశునాగుడిని ఇతనిని ఓడించి రాజ్యాన్ని ఆక్రమించమని వేడుకున్నారు అతని యొక్క రాజ ప్రజలు. సో శిశునాగుడు ఇతన్ని ఓడించి శిశునాగ వంశాన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ శిశునాగ వంశం అనేది రావడం జరిగింది. సో ఈ నాగదాసకుడిని శిశునాగుడు ఓడించి శిశునాగ వంశాన్ని స్థాపించాడు. నెక్స్ట్ ఏం వంశం? శిశునాగ వంశం. దీన్ని స్థాపకించి మగధను పాలించిన మూడవ వంశం ఇది శిశునాగ వంశం. వీరి రాజధాని ఏంటంటే రాజగృహం అండ్ పాటలీపుత్రం. వంశ స్థాపకుడు ఎవరు? శిశునాగుడు. గొప్పవాడెవరు? కాలాశోకుడు. హర్యాంక వంశ చివరి రాజు అయినటువంటి నాగదాసకుడిని ఓడించి రాజ్యాన్ని స్థాపించాడు శిశునాగుడు. ఈయన అర్ధ శతాబ్దపు కాలం పాలించిన రాజు, అంటే ఎక్కువ కాలం ఈయన పాలించిన రాజు అన్నమాట, గొప్పవాడు. రాజధానిని పాటలీపుత్రం నుండి వైశాలికి మార్చడం జరిగింది ఈయన. తర్వాత ఏం చేసిండు? పాటలీపుత్రంగా ఉన్న రాజధానిని వైశాలికి మార్చేశాడు. నెక్స్ట్ అవంతి రాజు అయినటువంటి ప్రద్యోధన్ని ఓడించి అవంతిని మగధలో కలిపాడు. అవంతి రాజు అయినటువంటి ప్రద్యోధనుని ఓడించి అవంతిని మగధలో కలిపిన రాజు ఎవరు? శిశునాగుడు.
నెక్స్ట్ కాలాశోకుడు. కాలాశోకుడు గొప్పవాడు అన్నమాట. ఈయన వచ్చేసి ఎక్కువ కాలం పరిపాలన చేసినందుకు గొప్పవాడు. ఈయన ప్రజల్ని బాగా చూసుకున్నందుకు గొప్పవాడు. రాజ్య పరిపాలన మంచిగా చేసినందుకు ఈయన గొప్పవాడు. ఈయన కాలంలోనే రెండవ బౌద్ధ సంగీతి నిర్వహించారు. ఎక్కడ? వైశాలిలో నిర్వహించడం జరిగింది. అప్పటి రాజధాని అయినటువంటి వైశాలిలో రెండవ బౌద్ధ సంగీతిని నిర్వహించారు. ఎవరు? కాలాశోకుడు. ఇతనికి మరి ఒక పేరు ఏంటంటే కాకవర్ణన్. కాకవర్ణన్ మరి ఒక పేరు. సో ఈయననే చివరి రాజు. శిశునాగ వంశంలో చివరి వాడు కూడా కాలాశోకుడే. కాలాశోకుడిని మహాపద్మనందుడు సంహరించి మగధలో నందవంశాన్ని స్థాపించారు. ఈయనను ఎవరు చంపారంటే మహాపద్మనందుడు. నందవంశానికి చెందిన మహాపద్మనందుడు చంపేసి నందవంశాన్ని స్థాపించడం జరిగింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చింది నందవంశం. నందవంశ స్థాపకుడు ఎవరు? మహాపద్మనందుడు. భారతదేశంలో మొదటిసారిగా క్షత్రియేతరులు పరిపాలించిన వంశం ఏంటంటే నందవంశం. అంటే ఇంతకు ముందు వరకు రాజులే పరిపాలించడం, అంటే క్షత్రియ వంశానికి చెందిన వారే పరిపాలించారు. కానీ మొదటిసారిగా క్షత్రియులు కాని వారు పరిపాలించిన వంశం ఏంటంటే నందవంశంకి ఉన్న స్పెషాలిటీ అని గుర్తుంచుకోండి. మహాపద్మనందుడు. ఈయన మొదటి భారత సామ్రాజ్య నిర్మాత అని నాకు పేరు. మొదటి భారత సామ్రాజ్య నిర్మాత అని మహాపద్మనందుడు అంటారు. భారతదేశం మొత్తాన్ని ఏకచక్రాధిపత్యం కిందకు తెచ్చిన మొదటి రాజు ఎవరంటే మహాపద్మనందుడు. భారతదేశం మొత్తాన్ని ఏకచక్రాధిపత్యం కిందకి తెచ్చిన మొదటి రాజు మహాపద్మనందుడు. ఈయన ఏం చేసిండంటే వైశాలిగా ఉన్న రాజధానిని మళ్ళీ పాటలీపుత్రానికి మార్చడం జరిగింది. వైశాలిగా ఉన్న రాజధానిని పాటలీపుత్రానికి మార్చడం జరిగింది. ఈయన గల బిరుదులు క్షత్రియేతర చక్రవర్తి, హీన కులస్తుడు, అంటే ఈయన తక్కువ కులస్థ వంశానికి చెందిన వ్యక్తి, తక్కువ కులస్తుడు ఈయన. మొట్టమొదటి సామ్రాజ్య నిర్మాత, అభినవ పరశురాముడు, ఏక్రాట్, ఏకవీర, ఉగ్రసేనుడు, సర్వక్షతాత్రకుడు అనేవి ఈయనకు సంబంధించిన బిరుదులు. ఎవరు? మహాపద్మనందుడికి. నెక్స్ట్ ధననందుడు. ఈయన ఈ వంశం యొక్క చివరి రాజు ధననందుడు. కౌటిల్యుడు ఇతని దగ్గర ప్రధానమంత్రిగా పనిచేశాడు. కౌటిల్యుడు ఇతని దగ్గర, కౌటిల్యుడు ఎవరి దగ్గర ప్రధానమంత్రిగా పనిచేశాడంటే నందవంశానికి చెందిన ధననందుడి దగ్గర ప్రధానమంత్రిగా పనిచేశాడని గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్ అలెగ్జాండర్ భారతదేశానికి దండయాత్రకు వచ్చినప్పుడు ఈయన చక్రవర్తిగా ఉన్నాడు. అంటే అలెగ్జాండర్ భారతదేశానికి దండయాత్రకు వచ్చినప్పుడు ఆయన సమకాలీనుడు ఎవరంటే ధననందుడు, గుర్తుంచుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. అలెగ్జాండర్ భారతదేశానికి దండయాత్ర వచ్చినప్పుడు ఈయన చక్రవర్తి ఎవరంటే ధననందుడు చక్రవర్తిగా ఉన్నాడు. నందవంశ చివరి చక్రవర్తిని చంద్రగుప్త మౌర్యుడు ఓడించి నందవంశంను అంతం చేయడం జరిగింది. సో ఈ నందవంశ చక్రవర్తిని ఎవరు ఓడించారంటే మౌర్య వంశానికి చెందిన చంద్రగుప్త మౌర్యుడు ఓడించి నందవంశంని అంతం చేశారు. తద్వారా మగధలో మౌర్య సామ్రాజ్యం అనేది స్థాపించడం జరిగింది. మగధలో మౌర్య సామ్రాజ్య స్థాపన అనేది జరిగింది. సో ఈ విధంగా మగధాన్ని స్థాపించిన అంటే పాలించిన వంశాలని ఒక్కొక్కటిగా తెలుసుకున్నాం కదా. సో నందవంశ స్థాపనని నంద వంశాన్ని మగధలో ఎవరు అంతం చేశారంటే మౌర్య వంశానికి చెందిన చంద్రగుప్త మౌర్యుడు అంతం చేయడం జరిగింది ఈ వంశాన్ని. తద్వారా మౌర్య సామ్రాజ్యం అనేది ఏర్పడింది నందవంశం తర్వాత. ఇదేనండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం పర్షియన్ల దండయాత్రలు అంటే భారతదేశంపై దండెత్తిన దండయాత్రల గురించి, ఆ టాపిక్ అయిపోయిన తర్వాత మౌర్య సామ్రాజ్యం గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాము. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.